Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శనివారం ఏప్రిల్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. శాంతిని పొందుట. ఈనాటి ధ్యానాంశం శాంతిని పొందుట. ఈనాటి వాక్య భాగంగా పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిది నుండి పదకొండు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: అప్పుడు ఫిలిప్పు, ప్రభువా, తండ్రిని మాకు కనుపరచుము, మాకంతే చాలునని ఆయనతో చెప్పెను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మా బంధువులు నివసిస్తున్న కెన్సాస్కు మా కుటుంబం తరలి వెళ్ళిన కొంతకాలానికే మా అమ్మమ్మ చనిపోయింది. ఆ వార్త విన్న వెంటనే నేను, మా అమ్మ, మా తమ్ముడు వెంటనే బయలుదేరి మా పల్లెటూరుకు వెళ్ళాం. మా అమ్మమ్మ ఇంటికి వెళ్లే మట్టి రోడ్డులో నడుస్తూ మా అమ్మ దుఃఖంతో వేస్తున్న కేకల్లోని బాధను అర్థం చేసుకోవడానికి, నా తమ్ముని ఓదార్చడానికి నేను ప్రయత్నించడం నాకింకా గుర్తుంది. మేమక్కడ ఉన్నంతసేపు నేను మా అమ్మమ్మను మరలా బ్రతికించమని దేవునికి మనవి చేస్తూనే ఉన్నాను. ఆమె చనిపోయిందన్న వాస్తవాన్ని నమ్మలేకపోతున్నాను. నాకు దేవునిపై కోపంగా ఉంది. నేను ఎవరితోనూ మాట్లాడడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఎవరి ఓదార్పు మాటలు కూడా నా గుండెల్లో ఉన్న బాధను తగ్గించలేవు. నేను ఒక చీకటి స్థితిలో ఉన్నాను. నాకు దేవుని అవసరం కూడా లేదనిపించింది. కానీ నేను మా అమ్మమ్మ మరణాన్ని గూర్చి దుఃఖిస్తుండగా ఆమె యొక్క మాదిరికరమైన జీవితం నిజముగా ఓదార్చగల ప్రభు హస్తాల్లో నన్ను ఒరిగిపొమ్మని నాకు గుర్తు చేసింది. మా అమ్మమ్మ దేవుని ప్రేమను తన జీవితకాలమంతా తన ప్రవర్తనలో కనుపరిచింది. ఆమె తన చుట్టూ ఉన్న వారందరికీ ఒక అద్భుతమైన మాదిరిగా ఉన్నది. నేను కొంతకాలం ఆమె దగ్గర పెరగడం దేవుడు నాకిచ్చిన బహుమానం. ఆమెను అమ్మమ్మగా ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ చివరికి ఎలాగైతేనేమి నేను ప్రార్థన చేయగలిగినప్పుడు నా హృదయంలో శాంతి నెలకొంది.
దేవుడు నాకు గ్రహింపును మరియు అంగీకరించే మనస్సును ఇచ్చాడు. ఇప్పుడు నేను నా సొంత కోరికలకు మించి చూడగలుగుతూ దేవుని ప్రణాళిక యందు విశ్వాసముంచుతున్నాను. నాకిప్పటికీ మా అమ్మమ్మ మరణాన్ని బట్టి గుండె పగిలేంత బాధ ఉంది. కానీ దేవుడు నాతో, నాకు తోడుగా ఉన్నాడని ఎరిగి నా హృదయంలో శాంతిని అనుభవిస్తున్నాను. నేటి ధ్యానం: నా హృదయ బాధల్లో దేవుడు నన్ను ఆదరిస్తాడు. ప్రార్థన. తండ్రి, కృంగిన వేళలో నీ వైపు చూచుటకు మాకు సహాయం చేయము. ఓదార్చే నీ కౌగిలిలో మాకు బలమును సమాధానమును అనుగ్రహించుము. ఆమేన్. ప్రార్థనాంశం: అమ్మమ్మ, నానమ్మ మరియు తాతయ్యలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు లాండ్రీ డి లీ వెడిల్, కెన్సాస్, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.